జాతీయవాద జర్నలిజానికి అసలైన వేదిక nationalist hub ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ పై క్లిక్ చేయండి.
నమస్తే, welcome to Nationalist Hub. Bharat Hindu దేశం కావాలని ఎందరో కలలు కంటూ ఉన్నారు. రాజ్యాంగంలో ఇందిర చేర్చిన సెక్యులర్ అనే పదాన్ని తీసివేయాలని మరికొందరు, భారతదేశంలో వేదకాలం నాటి జ్ఞానం పుట్టుకురావాలని ఇంకొందరు, akhanda bharat కోసం కలలు కనేవారు అనేకులు. ఒక్కొక్కరిది ఒక్కో ఆశ. ఇది సాధారణ ప్రజల్లోనే కాదు, పార్లమెంట్లో ప్రమాణ స్వీకారం చేసే సమయంలో bjp ఎంపీ ఛత్రపాల్ సింగ్ గంగ్వార్ కూడా జై హిందూ రాష్ట్రాన్ని వ్యాఖ్యానించారు. అయితే ఈ ఆశలన్నిటికీ modi నే మార్గమని చాలా మంది భావిస్తున్నారు. modi ఉన్నారు కాబట్టి ఆయనే చూసుకుంటారని కొందరు భావిస్తే, అధికారంలోకి వచ్చి పదేళ్లైనా ఏం చేయటం లేదు కాబట్టి bjp కి సీట్లు తగ్గాయని వాదించేవారు మరికొందరు. అయితే హిందువులు ఎదుర్కొంటున్న ఈ సమస్యలన్నిటికీ మూలం ఎక్కడుంది? దీన్ని సమస్య పోయేలా చేసేదెవరు? మళ్లీ hindu dharm వెలుగొందేలా చేయాలంటే ఏం చేయాలి అనేది చూద్దాం. ఎప్పటికైనా రాజకీయ పార్టీలు ప్రజలను నడపవు, ప్రజలే రాజకీయ పార్టీలను తమకనుకూలంగా నడుపుతారు. పాకిస్తాన్లో ప్రజలంతా ఇస్లామిక్ రాజ్యానికి అనుగుణంగానే ఉంటారు. అందుకే అక్కడ ఏ పార్టీ అయినా వారికి అనుకూలంగా నడుచుకోవాల్సిందే, లేదంటే అక్కడి ప్రజలకు పుట్టుగతులుండవు. ఈ విషయం చెబితే ముస్లింలలో ఉన్న ఐక్యత హిందువుల్లో ఎక్కడిది అనే ప్రశ్న తలెత్తుతోంది. నిజానికి హిందువుల్లోనూ ఐక్యత ఉంది, కానీ అది కులాల పరంగా విభజించబడింది. భారతదేశంలో సనాతన ధర్మం ఇప్పటికీ నిల్చుందంటే దానికి ప్రధాన కారణం కులమే. దళితులు క్రైస్తవంలోకి మతమార్పిడి కాకుండా కాపాడటంలో నిజానికి మతం కాకుండా కులమే ప్రధాన అడ్డుగోడగా నిలిచింది. కులాల కట్టుబాట్లు, ఆచార్య వ్యవహారాలు అన్నీ తొలగిపోతే అది గౌరవ మర్యాదలకు భంగం కలుగుతుందని చాలా మంది మతమార్పిడి అవ్వకుండా ఆగిపోయారు. అందుకే ఇప్పుడు భారత్లోని రాజకీయ పార్టీలన్నీ ముస్లిం ఓటు బ్యాంకును ఎలా చూస్తోందో అదే విధంగా కులపరమైన ఓటు బ్యాంకును కూడా భావిస్తోంది. దాదాపుగా అన్ని పార్టీలు కొన్ని కులాలను తమకనుకూలంగా చేసుకుంటున్నాయి. మరికొన్ని పార్టీలైతే కులమే ప్రధానంగా పుట్టుకొచ్చినవి ఉన్నాయి. ఇప్పటికీ తమ కులం వాడైతే గంపగుత్తగా అతనికే ఓటు వేస్తున్నారు ప్రజలు. అయితే ఈ కులాలను కలిపేదెవరు? కుల సంఘాల్లో ఉన్న ఐక్యతను సడలించకుండా మతపరమైన ఐక్యతగా చేయలేమా? దీన్ని ఎవరు చేపట్టాలి అనేది తెలుసుకుందాం. నిజానికి కులపరమైన ఐక్యతలో మతం అన్నది ప్రధాన అంశంగా ఉండటం లేదు. వారి జీవన స్థితిగతులు, వారు చేసుకునే పనులు, రోజువారీ జీవితాల ప్రాతిపదికగా కుల ఐక్యత అన్నది నిర్ధారించబడుతోంది. ఇందులో మతం కూడా ప్రభావం చూపుతోంది, కానీ మరీ ఎక్కువ మోతాదులో లేదు. అంబేద్కర్ కులాలు బలపడాలనే కారణంతో రిజర్వేషన్లను తీసుకొచ్చారు. ప్రజల్లో ఆర్థిక అసమానతలను తుడిచివేస్తే ఐక్యత వస్తోందని భావించి రిజర్వేషన్ల అంశాన్ని ప్రవేశపెట్టారు. కానీ దీనివల్లే ఇప్పుడు కులాల మధ్య చిచ్చు రగులుతోంది. మహారాష్ట్రలో మరాఠాలు తమకు ఓబీసీ రిజర్వేషన్లు కల్పించమని అడుగుతుంటే ఓబీసీ వర్గాలు వాటిని వ్యతిరేకిస్తున్నాయి. గుజరాత్లో పటేళ్లది ఇదే పరిస్థితి. తెలుగు రాష్ట్రాల్లోనూ రెండు దళిత సామాజిక వర్గాలైన మాల, మాదిగల మధ్య రిజర్వేషన్ల అంశంలో వివాదం కొనసాగుతోంది. దీంతో కులాల మధ్య ఐక్యత రాజకీయ కోణంలో సాధించడం దాదాపుగా అసాధ్యమవుతోంది. దీనికి రాజకీయ పార్టీలు కూడా కారణమవుతున్నాయి. హిందువులు కులాల వారీగా విడిపోతేనే వారికి ఓటు బ్యాంకు సుస్థిరంగా ఉంటుంది.
దీనివల్ల ఏడున్నర దశాబ్దాల్లో దాదాపుగా అన్ని పార్టీలు హిందువులను విడదీయటానికే ప్రయత్నాలు చేశాయి. నిజానికి ఈ విషయంలో bjp కొంత మేలు చేసింది. modi అధికారంలో ఉన్న పదేళ్లు హిందువుల్లో రాజకీయంగా కాస్తంత ఐక్యత వచ్చింది. కొన్ని రాష్ట్రాల్లో హిందువులంతా కమలం పార్టీకే ఓటు వేశారు. ఇది పూర్తిగా ప్రభావవంతమైన స్థాయిలో లేకపోయినా ఒక పది శాతం ఐక్యత సాధించిందని చెప్పొచ్చు. అయితే కేవలం రాజకీయ ఐక్యత మాత్రమే సరిపోదు. నిజానికి ఏ వర్గంలో అయినా మతపరమైన ఐక్యతే ప్రధానంగా చెప్పాలి. హిందువుల్లో ఉన్నట్లే ముస్లింలలో కూడా కులాలు, వర్గాలు ఉన్నాయి. ఆ మతంలో సంపన్న వర్గమైన షియాలు ఉన్నారు. అదే సమయంలో నిమ్న వర్గాలు, ఆర్థికంగా వెనుకబడిన వర్గాలైన దూదేకుల, పష్మాండా లాంటి వర్గాలు ఉన్నాయి. కానీ ఈ వర్గాలు మతపరమైన అంశంలో ఒక్కటవుతాయి. ముస్లింలకు మతపరమైన ఇబ్బందులు ఏవైనా ఎదురైనా ఎన్నికల సమయంలోనైనా ఒక్కటవుతారు. కానీ హిందువుల్లో ఈ ఐక్యత కొరవడుతోంది. అయితే హిందువుల్లో ఐక్యత తీసుకురావాలంటే ఏం చేయాలి? ప్రధానంగా కులపరమైన ఐక్యత రావాలంటే కులాల మధ్య ఉన్న వైషమ్యాలను తొలగించాల్సిన అవసరం ఉంది. భారతదేశ చరిత్రను గమనిస్తే కులాల మధ్య వైషమ్యాలు పెరిగినప్పుడల్లా సంఘ సంస్కర్తలు పుట్టుకొచ్చారు. ఆదిశంకరాచార్యులు అందులో ఒకరు. అప్పటి వరకు కేవలం బ్రాహ్మణులకు మాత్రమే తెలిసిన నారాయణ మంత్రాన్ని ప్రపంచానికి చాటి చెప్పి కులాలు కాదు హిందువులంతా ఒక్కటే అనే సందేశాన్ని ఇచ్చారు. దేశవ్యాప్త పర్యటన చేసి ఈ వైషమ్యాలను తొలగిపోయేలా చేశారు. ఒక్క ఆదిశంకరులే కాదు, చాలా ప్రాంతాల్లో చిన్న చిన్న గురువులు సైతం ఈ వైషమ్యాలను తొలగించడానికి ప్రయత్నించిన వారు ఉన్నారు. కర్నూలు జిల్లా బనగానపల్లెలో వెలసిన కాలజ్ఞాని శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి కూడా ఆయా ప్రాంతాల్లో కులాల మధ్య వైషమ్యాలను తొలగించడానికి కృషి చేశారు. దీనివల్లే ప్రస్తుతం hindu dharmam విడదీయబడకుండా కలిసింది. కానీ స్వాతంత్ర్యం తర్వాత hindu ధర్మంలో చీలికలు మరింత పెరుగుతున్నాయి. ఇప్పటి రాజకీయ పార్టీలు తమ ఓటు బ్యాంకు కోసం కులాల మధ్య చిచ్చును రాజేస్తున్నాయి. ఇందులో ఆరితేరిన పార్టీ కాంగ్రెస్. ప్రస్తుతం అగ్రకులాలకు నిమ్న కులాలకు మధ్య వైషమ్యాలను పెంచి పోషించేలా ప్రయత్నాలు చేస్తోంది. అగ్రకులాలు దళితులను అట్టడుగు స్థాయికి తీసుకువెళ్తున్నాయని ప్రచారం చేస్తోంది. ప్రస్తుతం కులాల మధ్య అనేక చీలికలు వచ్చిన సందర్భంలో వీటిలో వైషమ్యాలను తొలగించేందుకు ప్రయత్నాలు ఏమీ జరగటం లేదు. ఒకప్పటి ఆధ్యాత్మికవేత్తల్లా నేటి తరం వారు సంఘ సంస్కరణలకి పూనుకోవటం లేదు. నిజానికి ఎంతో మంది సాధువులు, గురువులు వీటి కోసం ప్రయత్నించారు. కానీ మన సెక్యులర్ ప్రభుత్వాల కబంధ హస్తాల్లో చిక్కుకొని జైలుకు వెళ్లిన వారు ఉన్నారు. అందుకే hindu ధర్మంలో పూర్తి స్థాయి సంస్కరణలు జరగటం లేదు. దీంతో పాటు నేడు ఎవరైనా సంస్కరణల కోసం ప్రయత్నించినా హిందువుల నుంచి పూర్తి స్థాయి మద్దతు లభిస్తుందన్నది సందేహంగా మారింది. దీంతో ఇది ఇప్పటికీ మొదలు కాలేదు. ప్రస్తుతం సనాతన ధర్మం అనేక చిక్కుముడుల్లో నలిగిపోతోంది. ఇందుకోసం సమాజం నుంచే ఉద్యమం రావాలి. అప్పుడే అన్ని సమసిపోతాయి. నిజానికి hindu దేవాలయాలు ఇప్పటికీ ప్రభుత్వ కబంధ హస్తాల్లో నలిగిపోతున్నాయి. కానీ వీటిని బయటకు తీసుకురావటానికి ప్రయత్నాలు మాత్రం జరగటం లేదు.
ఎక్కడికెక్కడ హిందూ సంఘాలు పోరాటాలు చేస్తున్నాయి. కానీ ఉమ్మడి కార్యాచరణ కనిపించటం లేదు. కనీసం భారత్లో వేదకాలం నాటి జ్ఞానాన్ని తిరిగి తీసుకురావటానికైనా ప్రయత్నాలు జరిగితే బాగుండేది. ఇది రాజకీయపరమైన అంశం కాదు. సాంప్రదాయాల పునరుద్ధరణ, పండగల ఆచారాలను తప్పకుండా పాటించేలా చేయటం, పద్ధతి గల దుస్తులను వేసుకునేలా చేయటం వంటివి సులభంగా సాధించవచ్చు. కానీ దీనికి తగిన ప్రయత్నం జరగటం లేదు. ఇప్పటికే దేశవ్యాప్తంగా అనేక హిందూ సంస్థలు పనిచేస్తున్నాయి. ఇందులో rss అతిపెద్దది. భారత సనాతన ధర్మం సాంప్రదాయాలను నిలబెట్టేందుకు ఈ సంస్థ పనిచేస్తోంది. దీనికి ఉన్న అనేక విభాగాల్లో ప్రస్తుతం దేశంలో అధికారంలో ఉన్న bjp ఒకటి. ఈ సంస్థ హిందువుల్లో ఐక్యత కోసమే పనిచేస్తోంది. కానీ సంస్థకున్న అనేక పరిమితుల కారణంగా సంస్థ అనుకున్న లక్ష్యాలను చేరుకోలేకపోతోంది. ఒక వ్యక్తి కానీ సంస్థ కానీ ప్రస్తుత హిందువుల్లో ఐక్యతను తీసుకురాలేకపోవటానికి ప్రధాన కారణం ఒకటే, సమాజంలో ఈ భావన తక్కువగా ఉండటమే దీనికి కారణం. అందరూ సంఘటితం అయితేనే మనుగడ సాధించుతాం అనే భావన సమాజంలో ఐక్యత భావన వేళ్లూనుకుంటే తప్ప ఇది సాధ్యం కాదు. సమాజంలో ఇటువంటి భావన ఉంటే అందుకు సంస్థలు ఉత్ప్రేరకాలుగా ఉపయోగపడతాయి. ఇది జరిగినప్పుడే ప్రస్తుతం అందరూ కలలు కంటున్నవి సాధ్యమవుతాయి. సమాజం పూర్తిగా సంఘటితమైతే రాజకీయ పార్టీలు సైతం తమ సిద్ధాంతాలను మార్చుకుంటాయి. వీర్ సావర్కర్ హిందువులంతా సంఘటితమైతే రాజకీయ నాయకులు చొక్కాపై జంధ్యం వేసుకుని తిరుగుతారని చెప్పినట్లు నిజంగానే ప్రస్తుతం సెక్యులర్ అని చెప్పుకునే పార్టీలంతా హిందువుల కోసం పరితపిస్తాయి. అప్పుడు హిందువులు అనుకున్నవన్నీ ఆగమేఘాలపై జరిగిపోతాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.